మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకించి మాకు లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం స్వామి కానీ లేకపోతే మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మాకు ఆల్మోస్ట్ ఆల్ గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏ కార్యక్రమం ఉన్నా, అది షాప్ ఓపెనింగ్ కావచ్చు, లేకపోతే ఇంట్లో శుభ కార్యక్రమం కావచ్చు, లేకపోతే గృహప్రవేశం కావచ్చు, ఏ కార్యక్రమం ఉన్నా కూడా అది మాకు ఒక ఇంటి కార్యక్రమం లాగా మేము భావిస్తూ ఉంటాం. మీ అందరూ కూడా తెలుసు, నిన్నంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు లోకేష్ గారు మొత్తం చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఉదయం మాకందరూ కూడా అక్కడ ప్రెస్ మీట్ ఉంటే అది కూడా చూసుకొని ఇక్కడ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పి అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి మేనేజ్మెంట్ వారికి, స్వామికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నాను. All the best. Thank you, thank you.
Lucky అంటే అందరికీ లక్కీయే. ముగ్గురు ఆత్మీయులు, ఓ యంగ్స్టర్స్. ఆ రోజు ముప్పై ఏళ్ల క్రితం ఈ వ్యాపార రంగంలో వస్తే, ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఈ వ్యాపార రంగంలో వచ్చి ఎవరో కూడా ఇస్తారు ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం పదిహేనేళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. ఈరోజు పదిహేను బ్రాంచులకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామ్యం ఉన్నవాళ్ళు అంటే ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాల్.
యాక్చువల్గా వచ్చేటప్పుడు చాలా పెద్ద క్లాస్ ఆఫ్ మీడియా ఉంది. కన్నబాబు గారు అన్నట్టుగానే ఇంతమంది ప్రెస్ ఉన్నారు, నేను టెన్షన్ పడిపోయాను. బట్ it shows that మన లక్కీ షాపింగ్ మాల్ కి, అలాగే ఆ, గౌరవనీయులు గంటా శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవనీయులు ఆ, గణబాబు గారికి అండ్ రమణ గారు and the entire management of Lucky Shopping Mall, Mallik గారు ఆ, ఎక్కడ అండ్ మన ఎంటైర్ యాజమాన్యం ఆఫ్ లక్కీ షాపింగ్ మాల్, స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారు అండ్ then next generation Manikanta గారు అండ్ అలాగే శ్రీనివాస్ గారు. మీరు ఎంత ప్రేమతో ఆ, నాని నాని గారు ఎంత ప్రేమతో, ఎంత ప్రేమిస్తే మీరు ఇన్- తండోపతండాలుగా ఈ రోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది. I feel very blessed that ఈ రోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు, this is ఇంట గెలిచి రచ్చ గెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ చేయడం, మళ్ళీ ఫిఫ్టీన్త్ స్టోర్ వైజాగ్ లో సేమ్ లేన్ లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్ గా ఆ, ఇంత త్వరగా ఒకే చోట టూ స్టోర్ లాంచెస్ చేయడం అనేది ఆ, గమనార్హం. Hearty congratulations to the Beautiful brand Lucky Shopping Mall. I feel very very grateful. చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు. Uh, మీరందరూ కూడా ఈరోజు మీడియా మిత్రులు, ప్రతినిధులు, thank you so much for coming.
ఐదో బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన గంటా శ్రీనివాసరావు గారు, అలాగే గణబాబు గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే సీఎంఆర్ రమణ గారు, వెంకటాల మల్లిక్ గారు అందరూ కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా మా ముందు ప్రేమతో మేడం చెప్పినట్టు మేము అదే ఇలా ప్రోగ్రాము అనగానే ఎంత బిజీగా ఉన్నా కూడా అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆశీర్వాదం అనేది మమ్మల్ని అలా ముందుకు తీసుకెళ్తుందని చాలా గట్టి నమ్మకం మా అందరికీ కూడా ఉంది. అలాగే మీడియా సోదరులందరూ కూడా మేమున్నామని మమ్మల్ని అందరినీ కూడా హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ప్రతి స్టోరు కూడా స్టార్టింగ్ నుంచి తొంభై మూడు తొంభై మూడు నుంచి కూడా రమణ గారు, మల్లిక్ గారు, గణబాబు గారు, వెంకట శ్రీనివాసరావు గారు.